ఉన్నట్టుండి సడన్గా మొత్తం కోల్పోతూ ఉంటారు. మనీ కానీ, జాబ్ కానీ, వ్యాపారంలో లాస్ కానీ మొత్తం కిందకి పడిపోతూ ఉంటారు సడన్గా. అంటే ఒక నెగిటివ్ వైబ్స్ అనేది మన చుట్టూ వచ్చేస్తూ ఉంటాయి. అది naradisti వల్ల అంటూ ఉంటారు. అసలు naradisti అంటే ఏంటి? నిజంగా naradisti వల్ల అన్నీ కోల్పోతామా? అంత ఎఫెక్ట్ ఉంటుందా
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే. ఏమో ఇదంతా తెలిసిన విషయమే, నరదృష్టికి నలపరాయి పగులుతుంది అని అంటారు.
అంటారు పెద్దవాళ్ళు.
కానీ నా జీవితంలో నేను సాక్షాత్తు చూసినవి కూడా ఉన్నాయి. మంచి మంచి వాళ్ళు డీలా పడిపోవడము, వాళ్ళకి చేతబడులు చేశారంట, ఇవేవో అంటారు. నాకు అవన్నీ నమ్మదు. కానీ నరదృష్టి మాత్రం బలంగా పడి మనుషులు చాలా హీనంగా పడిపోతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఆస్తులు కోల్పోతారు, తెలియకుండానే ఆస్తులు అమ్మేస్తారు, ఎవరెవరికో చెక్కులు పెడతారు, అట్లా చాలా జరిగాయి.
గందరగోళం అయిపోద్ది.
సో ఒక్కటి చెప్పండి, ప్రతి మనిషి తన ఆరాని ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేసుకుంటూ ఉండాలి. మన శరీరం ఏదైతే ఉంటుందో మన చుట్టూ కూడా మనకి శరీరం ఉంటుంది.
ఆర్ఆర్.
ఇది అన్నమయ శరీరము, దీనికి ఒక ఫీట్లో మనోమయ శరీరం ఉంటుంది, తర్వాత విజ్ఞానమయ శరీరము, ఆనందమయ శరీరం అని 5 శరీరాలు ఉంటాయి మనకి, పంచకోశములు ఉంటాయి. మన యొక్క చెయ్యి ఎక్కడ దాకా అయితే వెళ్తుందో అక్కడ దాకా మన ఆరా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది 2 ఫీట్ల ఆరా, ఇది ప్యూర్గా ఉండాలి ఎప్పుడు కూడా.
ఓకే.
అంటే ఆరా ఎప్పుడైతే కనుక వీక్ అయిపోతుందో అప్పుడు మనకి ఆ మనిషి ముఖం తెలిసిపోతుంది. మనిషి ముఖం మొత్తం కూడా నీరసమైపోవడము, తేజస్సు లేకుండా ఉండడము, అట్లాగే కళ్ళు ఇట్లా ఇట్లా పడిపోతూ ఉంటాయి అన్నమాట.
కలపోతుంది.
వాళ్ళ కళ్ళ మీద ఏదో బరువు ఉన్నట్టు వాళ్ళకి అనిపించడము, ఒంటి మీద ఎవరో కూర్చున్నట్టు అనిపించడము, బరువు అనిపించడము, తర్వాత ఏ పని చేయబుద్ధి కాకపోవడము, తీరా చూస్తే నిద్రపోతారు, ఎప్పుడూ నిద్రపోవాలనిపిస్తుంది కానీ నిద్ర రాదు, పడుకుంటారు కానీ నిద్ర రాదు, ఏదో ఆలోచనలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవన్నీ గుడ్, ఇవన్నీ సిమ్టమ్స్ నరదృష్టికి, ఇవన్నీ సిమ్టమ్స్.
సిమ్టమ్స్. ఓకే.
ఉన్నట్టుండి నీరసం అయిపోవడము, ఇలాంటివన్నీ కూడా నరదృష్టి. ఈ నరదృష్టి నుంచి పోవాలి అని అంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా సరే మనం తప్పకుండా ఏంటంటే ఒకటి ఎడమ కాలుకి నల్లదారం కంపల్సరీ కట్టుకోవాలి, ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోవాలి. ఒకటి కన్ను అని ఒకటి దొరుకుతుంది, ఎక్కడైనా పూజా సామాగ్రి షాప్లో అడిగితే ఇస్తారు. కన్ను దారం అంటే వాళ్ళు ఇస్తారు, కన్ను ఉన్న దారం ఇస్తారు.
ఓకే.
చిన్నప్పుడు పిల్లలకు కట్టేవాళ్ళు కన్ను దారం కడతారు పిల్లలకి, పాదరసంతో ఉన్నది కన్ను దారం ఉంటుంది, పాదరసం నుంచి.
బ్లాక్ది. ఓకే.
అది కంపల్సరీ కాలుకి కట్టుకోవాలి, ఎడమ కాలు కట్టుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు తప్పకుండా కట్టుకోవాలి, ఆడపిల్లలకు తొందరగా దిష్టి జరుగుతుంది. సో అదొకటి. రెండవది ఏంటంటే మిరపకాయలతో దిష్టి తీయొచ్చు. అంటే మిరపకాయ, ఎండు మిరపకాయలతో, ఎండు మిరపకాయలు ఉప్పు పట్టుకొని ముందు నుంచి ఇలా దిష్టి తీసి మళ్ళీ ఇలా దిష్టి తీసి పైనుంచి కిందికని తూతూ అని ఉంచేసి ఏం చేయాలంటే నిప్పు కణికల్లో వేయాలి.
ఉప్పు.
నిప్పు కణికల్లో వేస్తే వాస్తవంగా మామూలు మిరపకాయలు వేస్తే కుంటు వస్తుంది, దిష్టి తీసిన తర్వాత మిరపకాయలు వేస్తే కుంటు రాదు, తెలిసిపోతుంది అక్కడనే. ఇది చిన్నప్పటి నుంచి నేను చూస్తుంది, మా అమ్మ నాకు తీయడము, నిప్పుల్లో వేయడము, నాకు తెలిసిపోవడమే.
ఓకే. అవును.
అవన్నీ ఏం జరగవు, నేను రేపు పొద్దున నేను ఉత్తి మిరపకాయలు వేసి చూపిస్తా, కుంటు రాదు, ఇప్పుడు ఇట్లా కుంటు రాదు, రేపు కూడా కుంటు రాదు, ఇవే ఈ మిరపకాయలు ఒరిజినల్ కాదు అని చెప్పి అనేవాడిని నేను.
<laughs> మీరా?
హ్మ్.
అట్లాని మా అమ్మతో గొడవ పెట్టుకొని నెక్స్ట్ డే మిరపకాయలు వేసేవాడిని.
హ్మ్.
మా అమ్మ వద్దురా వద్దురా అనేది. ఆ మిరపకాయలు వేయగానే ఇంటంతా కుంటు వచ్చేది.
హ్మ్. <chuckles>
చూసా నిన్న దిష్టి జరిగింది కాబట్టి కుంటు రాలే, ఇప్పుడు వచ్చింది అని. అది వాస్తవం, అది నేను ఒప్పుకున్నా.
హ్మ్.
అట్లాగే కొంతమంది ఏం చేస్తారు అంటే పేలికలు ఉంటాయి కదా, క్లాత్స్, వాటిని కూడా నూనెలో తడిపి ఆ తర్వాత డిష్ తీస్తారు.
హ్మ్.
ఆ డిష్ తీసి పైనుంచి కింద నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా అంతా మొత్తం తీసి కాళ్ళ మీద నుంచి కూడా తీసి తర్వాత తూతూ తూ అని చెప్పేసి అని దాన్ని కాలుస్తూ ఉంటారు.
హ్మ్.
కాలుస్తూ ఉంటే డ్రాప్స్ పడతా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది నీళ్ళలాగా పడతా ఉంటుంది. వాస్తవంగా నూనె కాల్చినప్పుడు నూనె మండుతూ అది పడుతుంది, కానీ అంత నల్లగా పడదు.
హ్మ్. హుహు.
కానీ ఇది నల్లగా అయిపోయి పడుతుంది అనమాట. అంటే దిష్టి ఎక్కింది అని అర్థం.
దిష్టి ఉంది. హ్మ్.
అది నీళ్ళలాగా దారపడుతుంది.
హ్మ్.
నీళ్ళలాగా దారపడితే ఇంకా దిష్టి ఎక్కువ అయినట్టు అర్థం.
హ్మ్.
ఇది ఒకటి. తర్వాత ఉప్పుతోటి, ఇంకా ఏమీ లేవు ఇవన్నీ లేవు అంటే దొడ్డు ఉప్పు ఏదైతే ఉంటుందో దొడ్డు ఉప్పుతోటి రాక్ సాల్ట్ తోటి కూడా దిష్టి తీసి దాన్ని కూడా తూతూ అని మూసి నీళ్ళల్లో వేయాలి.
హ్మ్.
పారే నీళ్ళలో కానీ లేదంటే బకెట్లో కానీ వేసి చెట్లకు పోసేసేయాలి.
హుహు.
ఒక్కొక్కసారి ఆ బకెట్లో నీళ్ళలో పోసి చెట్లకు పోస్తాం కదా, ఆ నెగిటివ్ తట్టుకోలేక చెట్లు కూడా మాడిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలా కూడా మనకి దిష్టి ఉంటుంది.
అంటే దిష్టి అనేది ఎవరైనా తీయాలా సార్? ఎవరికి వాళ్ళు తీసుకోకూడదు కదా?
ఎవరికి వాళ్ళు తీసుకోకూడదు, వాళ్ళకన్నా పెద్దవాళ్ళు తీయాలి, చిన్నవాళ్ళు తీయకూడదు.
హ్మ్. ఆహా! పెద్దవాళ్ళు తీయాలి.
కానీ దిష్టి తీసిన వాళ్ళు కూడా కంపల్సరీ దిష్టి తీసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలి, వీలైతే స్నానం చేయాలి.
హుహు.
స్నానం చేసి కొంచెము ప్రశాంతంగా కూర్చోవాలి. ఎక్కడైనా కూర్చొని ఒక 5-10 నిమిషాలు కూర్చొని నమశివాయ కానీ నారాయణ నామస్మరణ కానీ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఈ మంత్రమును తప్పకుండా 108 సార్లు జపం చేసుకోవాలి.
ఓకే.
లేకపోతే వాళ్ళకి కూడా నెగిటివ్ వాళ్ళకి అంటుకుంటుంది.
అంటుకుంటుంది వైబ్స్.
ఎందుకోసమంటే చిన్నప్పటి నుంచి నాకు ఎక్కువ దిష్టి తగిలేది అనమాట.
హ్మ్.
ఎందుకోసమంటే మనం ఎక్కడ పోయినా అల్లరే. చిన్నప్పటి నుంచి ఏ పెళ్ళికి పోయినా మా చుట్టాల పెళ్ళికి పోయినా ఎక్కడ పోయినా నన్ను అందరు గుర్తుపట్టేటోళ్ళు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ప్రదీప్ అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు, వాడు అల్లరోడు అని చెప్పేసి అందరూ అంటారు ఇప్పటికి మా వాళ్ళందరూ.
హ్మ్. కానీ ఇప్పుడు చాలా సైలెంట్ కదా సార్ మీరు.
ఏదో చిన్నప్పుడు బాగా విపరీతంగా అల్లరి చేసేవాడిని నేను.
<chuckles> హ్మ్.
ఎంత అల్లరి చేసేవాడిని అంటే ఒక్కొక్కళ్ళు వాళ్ళకి మెమొరీ ఉండిపోయి అట్లాంటి అల్లర్లు చేశాను నేను.
<chuckles> హుహు.
సో అదే సో అట్లా అల్లరి చేసాం కాబట్టి నాకు విపరీతంగా దిష్టి తగిలేది.
మీరు అందరిలానే చిన్నప్పుడు. <chuckles> హ్మ్. హ్మ్.
ఆ దిష్టి తోటి మా అమ్మ ఏం చేసిందంటే, ఒక ఆమె వస్తుంది మా ఇంటి పని మనిషి ఒక వచ్చింది అనమాట, దిష్టి మంత్రం వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఆమె నాకు దిష్టి వెయ్యంగానే ఇంకా ఆమె పరిస్థితి చూడాలి, ఇంకా కూర్చుంటుంది, ఇంకా బో బోక్ అని మొత్తం తెనుపులు తీస్తూ ఉంటుంది ఆమె.
<chuckles>
ఆ తెనుపులు తీస్తూ ఉంటే ఈ అన్ని డ్రామాలు ఎక్కడి నుంచి ఆడుతుంది ఈమె అని చెప్పేసి నేను అనుకునేటోడిని.
హ్మ్. మీరనుకునేవారు.
అప్పుడు మా అమ్మతో అన్నా, ఎందుకు ఆ డ్రామాలు ఆడుతుంది అంటే అట్లా అనొద్దురా, దిష్టి మంత్రం వేసిన వాళ్ళకి అట్లా అవుతుంది అని చెప్పేసి అంటే, అవన్నీ ఏం లేదు అని నేను అన్నాను.
<chuckles> హ్మ్.
సరే ఒకసారి నువ్వు దిష్టి ఏం దొరుకుతుందో, రేపట్లో నేను ఫంక్షన్ పోతున్నా కదా, పోయేసిన అంటే నేను ఎంగేజ్మెంట్ చేయడానికి పెళ్ళిళ్ళు చాలా పెళ్ళిళ్ళు చేయించిన, నేను ఏ పెళ్లి చేసి వచ్చినా కూడా నాకు అదే ఇదనమాట. సో నేను పెళ్లి చేసి వచ్చినాక మా అమ్మ దిష్టి చేసింది. నెక్స్ట్ డే మా అమ్మ బాగా అనారోగ్యమై పడిపోయింది అనమాట, జ్వరం వచ్చి. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మో దిష్టి భయంకరం ఉంది. అప్పుడు ఆమె వచ్చి మా అమ్మకి దిష్టి తీసింది, నాకు దిష్టి తీసింది, మళ్ళీ వాకు వాకని మళ్ళీ తేన్పులు. ఆమె తేన్పులు తీసిన ప్రతిసారి మా అమ్మ ఇంత బియ్యము, ఇంత ఒక 11 రూపాయలు బెల్లము చాయ్ పెట్టి పంపించేది అనమాట. సో అట్లాగే చాలా ఉంటాయి. దిష్టి కంపల్సరీ తీయించుకోవాలి. బెల్లముతో, ఇది ఉప్పుతో కానీ, నిమ్మకాయలతో కానీ, మిరపకాయలతో కానీ తప్పకుండా దిష్టి తీయించుకోవాలి. దిష్టి అనేది జీవితంలో చాలా ముఖ్యం. ఎప్పటికప్పుడు దిష్టి నుంచి మిమ్మల్ని రక్షించుకోవాలి అని అంటే ఇది జ్వాలాముఖి మాల అని ఉంటుంది. ఈ మాల మెడలో వేసుకోవాలి తప్పకుండా.
మెడలో వేసుకోవాలి.
దీని ప్రత్యేకత ఏమిటి అని అంటే, ఇది వేరే కంట్రీస్లో ఎక్కడైతే హిమాలయ పర్వతాలు వాల్కనోస్ ఎక్కడైతే పేలుతాయో ఆ లైవ్ వాల్కనో పేలిన తర్వాత లైవ్ వాల్కనోని తీసి నీళ్ళలో వేస్తారు, బకెట్లో నీళ్ళలో వేస్తారు. ఆ తడిసిన వాల్కెనో ముద్ద ఇది, రాయి ఇది, వాల్కెనో రాయి ఇది. అందుకోసమే జ్వాలాముఖి అంటారు. ఇది ఎక్కడ దొరకదు మీకు, ఒరిజినల్.
ఒరిజినల్ ఇది.
ఈ జ్వాలాముఖి మాలని మాత్రమే ధరించాలి.
ఓకే.
ఇది కూడా నా దగ్గర చాలా తక్కువ స్టాక్ ఉంది. ఇది నేను ఎక్స్పోర్ట్ అక్కడ నుంచి ఇంపోర్ట్ చేయించుకుంటాను నేను, వేరే కంట్రీస్ నుంచి, బ్రెజిల్ అట్లాంటి కంట్రీస్ నుంచి తెప్పించుకుంటాను నేను. ఇవి తయారు చేపిస్తాను. ఇవి జ్వాలాముఖి మాలలు మెడలో వేసుకోవాలి. Most of the film stars చాలామంది వేసుకుంటారు, బయట కనబడినివ్వరు, వాళ్ళు లోపల ఉంటే వాళ్ళకి కనబడినివ్వరు.
ఓకే. ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చా సార్?
అందరు ఎవరైనా వేసుకోవచ్చు. దీనికి నాన్ వెజ్ తినడము అలాంటి ఏముండవు, ఎక్కడైనా వేసుకోవచ్చు, ఎట్టైనా పోవచ్చు. ఇది ప్రొటెక్షన్ చేయడానికి కదా ఉంది.
అవునా?
ఇదే ప్రొటెక్ట్ చేయలేక దీన్ని ఏదో ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే మననేం ప్రొటెక్ట్ చేస్తుంది. So anywhere it's can wear, non veg తినొచ్చు, ఏదైనా నడిచిపోతుంది.
<laughs>
స్త్రీలకి ముట్టు భయము అలాంటిది ఏం లేదు, any time you can wear.
Okay
ఇది ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి ఇది ఒక ఆయుధం లాగా ఎప్పుడైనా మనం దగ్గర పెట్టుకోవచ్చు.
okay
ఇది వేసుకుంటే నరదృష్టి నుంచి ఇది కొంచెం కాపాడుతుంది.
okay okay.
So ఇది కూడా లేదు, ఇంకా విపరీతంగా ఉంది, లైక్ డయేరియా రావడము, అసలు దీన్ని ఐడియోపతిక్ అంటారు అనమాట. అంటే డాక్టర్ దగ్గరికి పోయినా మెడికల్లో ఏం తెలియదు, ఏ టెస్టులు పెట్టినా తెలియదు, కానీ మాత్రం మనిషి టింగర్ పడిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో నల్ల పసుపు మాల ఉంటుంది, అది కొంచెం కాస్ట్లీ. అది ప్రత్యేకంగా నేను బెంగాల్లో తయారు చేసి తీసుకొస్తాను నేను నల్ల పసుపు మాల.
మీ దగ్గర ఉంటుందా సార్ అది?
నా దగ్గర ఉంటాయి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఆ నల్ల పసుపు మాల అది ఇస్తాను.
ఓకే ఓకే
నల్ల పసుపు మాల తర్వాత ఒక మెడిసిన్ ఇస్తాను, అది ఇస్తే దెబ్బకి మాట
ఓకే. ఏ దిష్టి పోవాల్సిందే.
మనకున్నారు, నాకు శిష్యులు ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళకి నేను ఇస్తాను, నాకు చాలామంది శిష్యులకి అది మంచి జరిగింది, ఇచ్చేస్తాను. సో కానీ సూర్య నమస్కారాలు వెయ్యాలి. సూర్య నమస్కారాలు లేకపోతే దిష్టి పోదు. అంటే హైయెస్ట్ లెవెల్లో ఉన్న దిష్టిలు కూడా సూర్య నమస్కార ప్రాక్టీసు, సూర్య ఉపాసన వల్ల పోతుంది. నీకు ఎంత దిష్టి ఉన్నా, ఎంత అనారోగ్యం ఉన్నా, ఉదయిస్తున్న సూర్యుడు అంటే 6:30 నుంచి 8 గంటల వరకు సూర్యుని ఎండలో కూర్చోవాలి. కూర్చుంటే నీ ఆరా ప్యూర్ అయిపోతుంది పక్క. అదే కదా సూర్యుడిలో ఉన్న శక్తి.
సూర్యుడు.
అక్కడ కూర్చొని మంచిగా ఆరా ప్యూరిఫై చేసుకోవాలి. అట్లాగే ఈ శ్రీచక్ర స్ఫటికలింగం ఉంటుంది, అది మంచిగా మన ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకొని మెడిటేషన్ చేసుకుంటే మనకు ఒక శక్తి ఏమొస్తుంది అని అంటే, భవిష్యత్తులో ఏదైనా మన కీడు జరగకపోతే మనకు నేచర్ సిమ్టమ్ ఇచ్చేస్తుంది, తెలిసిపోతుంది మనకి.
ముందుగా.
తెలిసిపోతుంది.
ఓకే.
సో మనకి అది తెలిసిపోతుంది కాబట్టి మనని దేవుడు మనం ప్రొటెక్ట్ చేసేస్తాడు.
ఓకే.
సో అది మనకి ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టుకొని మనకి ఇచ్చేయాలి.
మన దగ్గర ఉంటుందా సార్?
ఉంటుంది ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి, ఇదే శ్రీచక్ర స్ఫటికలింగం.
ఓకే.
ఇది స్ఫటికం.
ఓకే.
స్ఫటికానికి ఉన్న గొప్ప శక్తి ఏంటంటే ఇక్కడ సూర్యుడి కిరణాలు పడి ఇక్కడ ఆజ్ఞాచక్రంలో పడాలి.
ప్యూర్ స్ఫటిక కదా సార్ అది? ఓకే.
ఇది రోజు ఇలా పట్టుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని రోజు సూర్యోదయం దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన ఆజ్ఞాచక్రము, మన పీనల్ గ్లాండ్ ప్యూరిఫై అయిపోతుంది. అప్పుడు మన ఆరా కూడా ప్యూరిఫై అయిపోతుంది.
అయిపోద్ది ఆటోమేటిక్గా.
అప్పుడు ఏ నరదృష్టి ఏది మనకి పడదు.
క్లియర్.
నిజంగా చెప్పాలంటే నేను అందరు ఆస్ట్రాలజర్ లెక్క, అంటే కొంతమంది ఉంటారు పెద్ద పెద్ద రుద్రాక్షమాలు వేస్తారు, నేను ఏదీ వేయను. ఇది ఒక్కటే జ్వాలాముఖి మాల, ఇది నాకు లోపల ఉంటుంది, అంతకుమించి ఏముండదు. ఇది కూడా ఆల్వేస్ ఎప్పుడు వేసుకోను, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోను, నేను బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఇది వేసుకుంటాను నేను, అంతకుమించి ఏం లేదు. సో ఇది చూడండి, నాకు ఎలాంటి తాయెత్తులు ఉండవు, ఏమి ఉండవు, ఒక వజ్రం ఉంగరం ఉంటుంది.
అవును సార్, మీకేం పెట్టుకోరు, సింపుల్,
I'm very be simple అనమాట. నేను గాంభీర్యాలు చూపించను, లేనిపోని చెయ్యను, హడావిడులు మన దగ్గర ఉండవు.
హడావడి.
సో వస్తే ప్రశాంతంగా ఫ్రెండ్లీగా మాట్లాడతాను.
మాట్లాడు.
అందరూ ఆశ్చర్యపోతారు, మేమేమో అనుకున్నాం గురుగారు, మీరేమో పెద్దవాళ్ళు అనుకున్నాం, అది అనుకున్నాం, మీరు ఇంత సింపుల్గా ఉంటారు అనుకోలేదంటే. అంతే, I always will be simple అనమాట. చాలా మీ ఫ్రెండ్ లాగా ఉంటాను నేనేమి అంతగా ఉండదు.
అవును, అడిక్ట్ అయిపోతారు ఒకసారి వస్తే, అంతే.
సో చక్కగా ఇలా మీరు దిష్టి తీసుకోండి అమ్మలు, చక్కగా దిష్టి తీయండి.
మేబీ ఇలాంటి ప్రాబ్లమ్స్లో బాధపడే వాళ్ళకి ఇది మీరు అపాయింట్మెంట్ కాల్ చేస్తే ఇస్తారు కదా సార్, అవైలబుల్ ఉంటుంది, మంచి సొల్యూషన్.
ఉప్పు మంచి సొల్యూషన్, మంచి సొల్యూషన్. ఇంకోటి ఏంటంటే ఉప్పు నీళ్ళతో స్నానం చేయాలి. వారానికి ఒక్కసారైనా సరే ఉప్పు నీళ్ళతో స్నానం చేయాలి. మాఘ పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి ఎప్పుడైనా సంవత్సరంలో ఒక పౌర్ణమి రోజు ఉప్పు నీళ్ళలో స్నానం చేయాలి. అట్లాగని చెప్పి ప్రతిరోజు స్నానం చేయకూడదు. ప్రతిరోజు స్నానం చేస్తే బాడీకి మంచిది కాదు. సంవత్సరానికి 2 మార్లు, అంటే 6 నెలలకు ఒక్కసారి ఉప్పు నీళ్ళలో స్నానం చేయాలి. మరీ ఎక్కువ నెగిటివ్ ఉందంటే నెలకు ఒక్కసారి పౌర్ణమి రోజు ఉప్పు నీళ్ళలో స్నానం చేయాలి. పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఈ రెండు కూడా సముద్ర స్నానానికి మంచిది.
ఓకే.
సో మాఘ పౌర్ణమి సముద్ర స్నానం చేయాల్సిందే.
ఒకవేళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి సార్?
ఇంట్లో నెగిటివ్ పోవాలి అని అంటే మెయిన్గా ఏంటంటే ఇంట్లో ఈ యొక్క 7 రకాల ఊదు అని ఒకటి ఉంటుంది, మనకి దవాసాజు దుకాణంకి వెళ్తే దొరుకుతుంది, మనకి పూజా సామాగ్రి షాప్కి వెళ్తే దొరుకుతుంది. సో 7 types of దీన్ని ఏమంటారు, దాన్ని ఊదు అంటారు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు నాకు అంత తెలియదు. సో అది మనం తెప్పించుకొని ఇంట్లో నిప్పు కణికలు వేసి ఇంట్లో ఊదు వేయాలి, అది ఒకటి మంచిది. రెండోది, ఇది దొరకలేదు అనుకోండి, ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకల మీద కర్పూరం వెలిగించి నెయ్యి పోస్తూ ఆవు పిడకల్ని వెలిగించాలి. ఆవు పిడకల యొక్క మొత్తము ఇంట్లో అది వస్తే చాలా మంచిది. ఇంట్లో నెగిటివ్స్ ఎక్కడన్నా చచ్చిపోతాయి, ఇంకా బయటికి వెళ్ళిపోతాయి, మన ఇంట్లో ఉండవు, కంటికి కనపడే నెగిటివ్స్ అంతా వెళ్ళిపోతాయి.
ఆ స్మెల్కి.
ఆవు పేడ అది చాలా శ్రేష్టం, అదైనా చేయాలి. తర్వాత ఇల్లు తూడ్చేటప్పుడు కంపల్సరీ ఇంత రాళ్ల ఉప్పు నీళ్ళలో వేసి ఇల్లు తుడవాలి, అది కూడా ఒక విధంగా మంచిది నెగిటివ్ పోవడానికి.
ఓకే.
తర్వాత ప్రతి ఇంటికి కూడా గృహరక్షా యంత్రం అని ఒకటి ఉంటుంది. ఆ గృహరక్షా యంత్రం ఏం చేయాలంటే ఇంటికి గుమ్మాని మీద వేయాలి. దాని మీద 5 యంత్రాలు ఉంటాయి, అది ఇంటి గుమ్మానికి పెట్టుకోవాలి, మెయిన్ డోర్కి.
మెయిన్ డోర్కి.
మెయిన్ డోర్ గుమ్మంకి 2 మేకలు వేసి పెడితే అయిపోతుంది.
ఓకే.
అది ఎంత 2100 రూపాయలు. అది పెట్టేసుకుంటే వాళ్ళకి నేను కొరియర్ చేస్తాము. అది పెట్టుకున్న ఇంటికి రక్షగా ఉంటుంది. చాలామందికి మంచి జరిగింది ఇంటికి పెట్టుకున్నాక. సో ఇప్పుడు ముఖ్యంగా ఎక్కడ పెట్టుకోవాలంటే శ్మశానం దగ్గర ఇండ్లు ఉంటాయి కదా, కొంతమంది రోజు వాళ్ళు వద్దనుకున్నా వాళ్ళ ఇంటి ఎదురుగా పోతానే ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఇండ్లు ఉంటాయి. ఇప్పుడు నా ఫ్రెండ్ ఇల్లు మా ఇంటి దగ్గర నిజామాబాద్లో శ్రీవాణి పబ్లిక్ స్కూల్లో ఒకటి ఉంటుండే అనమాట. అక్కడ వాళ్ళు వద్దనుకున్నా రోజు వాళ్ళ ఇంటి దగ్గర శ్మశానం పోయి, ఎవరి ఇంట్లో ఎవరు తెచ్చి ఊర్లో ఎవరు తెచ్చిపోయినా వాళ్ళకి తెలిసిపోతుంది. ఎందుకోసం అంటే వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి శ్మశానం పోయేది అనమాట. సో వాళ్ళకి నెగిటివ్ బాగా ఎక్కువ అయ్యేది అనమాట. అప్పుడు వాళ్ళకి యంత్రం ఇస్తే అది పెట్టుకున్నారు, వాళ్ళకి మంచి జరిగింది. సో అట్లా గృహరక్ష యంత్రం పెట్టుకోవచ్చు మంచి అది.
ఒక రక్షగా ఉంటుంది. ఏ నెగిటివ్ ఎనర్జీ రాదు.
సో ఇట్లా నెగిటివ్ ఎనర్జీకి ఇది మంచి సొల్యూషను. దేనికైనా మంచిది సొల్యూషన్ అంటే చక్కగా ప్రతిరోజు ఆడపిల్లలైతే మంచిగా పసుపు పెట్టుకోవాలి ఒంటికి, పసుపు పెట్టుకొని స్నానం చేయడము వారానికి ఒక్కసారి శుక్రవారం రోజు, అది మంచిది. ఇంకోటి ఏంటంటే నల్ల పసుపు దొరుకుతుంది, ఆ నల్ల పసుపుని పెట్టుకోవడము, లేదంటే ఎక్కడైనా దేవాలయాల్లో ఎక్కడైనా యజ్ఞం జరిగిన తర్వాత ఆ యజ్ఞ విభూతి తీసుకొని ఆ విభూతిలో ఇంత నెయ్యి కలిపి దాన్ని నల్లబొట్టు పెట్టుకోవడము, అది కూడా మంచిదే. సో ఇట్లా మనం మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా కాళికా అమ్మవారిని బాగా పూజ చేయడము, అమ్మవారి హారతులు తీసుకోవడము, అంతా కూడా నెగిటివ్ అంతా తీసేస్తుంది. సో ఇది నరదృష్టికి నాకు తెలిసిన చిన్న చిన్న సొల్యూషన్స్ ఇవి.
అయ్యో, చిన్న చిన్న సొల్యూషన్స్ సరే, పెద్ద పెద్ద రెమెడీస్ ఇవన్నీ. చిన్న చిన్నవే కానీ రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా పాటిస్తే, అలాగే మీరు ఇచ్చినవి కూడా తీసుకొని ఇంటి ముందు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది క్లోజ్ అవుతుంది.
మంచిది.
మంచిది.